Hello guys, welcome back our channel Jstarjc vlogs. So ఇలా ముచ్చట ఏంటంటే ప్రజెంట్ నేను పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఖానాపురం అనే గ్రామంలో అయితే ఉన్నాం. సో ఈ ఖానాపురం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఒక ఎల్ మడుగు గురించి అయితే మేము వీడియో కోసం వచ్చినాం. ఈ వీడియో పర్పస్లో వెళ్తుంటే మేము ఒక డిఫరెంట్ లొకేషన్ చూసినాం. సో లొకేషన్ చూసినంటే మీకు కూడా చూపెడతాను కదా. సో లేట్ ఎందుకు, అది కూడా చూసేద్దాం. బ్యాక్గ్రౌండ్ చూస్తారుగా మీరు, చూసుకున్నట్లయితే మీరు అక్కడ చూసే వాళ్ళకైతే మ్యాక్సిమం వాళ్ళు సమ్మక్క సారక్క గద్దెలు అయితే అనుకుంటారు. సో మేము అట్లానే మేము ఆగినాం. సో అదేంటి అంటే ఈ సరళమ్మ తల్లి, సారలమ్మ తల్లి. సో దీని ఎదురుగానే ఒక గుట్టకు మెట్లు ఉన్నాయి. ఆ గుట్ట మీద కూడా సూపర్ లొకేషన్ ఉంది. సో మరి అక్కడికైతే కూడా మనం వెళ్దాం. మరి అక్కడ ఏముంటుందో చూసేద్దాం. మరి శివుడి అంటే శూలం, త్రిశూలం అయితే ఉంది. పెయింటింగ్ అయితే వేసారు. మరి శివలింగం ఉన్నదా, సో మరి ఏమున్నదో ఆడికెళ్ళి అయితే చూసేద్దాం. ప్రజెంట్ అయితే మెట్లు అయితే ఎక్కేద్దాం. మెట్లు చిన్న చిన్న అయితే మరి భారీ పొడుగు అయితే ఉన్నాయి మెట్లు.
ఓకే, ఈ గుట్టలాగా ఉండి ఉంటే ఎక్కకపోతే నేను.
అవునవును.
చాలా స్లోప్ ఉంది. ఇది గుట్టలా చేసినందుకు గ్రిప్పు తిరుగుతుంది కొంచెం, లేకపోతే బండ మీద వేసేసిండ్రు. ఇగో చూడు బండలు.
జారుతుంది భయ్,
మొత్తం
మొత్తం పాకురు పట్టేసింది ఫ్రెండ్స్. ఇట్లా అంటే జారిపోతుంది. కొద్దిగా స్లిప్ అయిందంటే అగో అంత పైకి ఎక్కినాం మనం. లొకేషన్ చూసుకున్నట్లయితే మీరు ఇట్లా ఎక్కినారా బాబు. ఇది గద్దె లేక ఉంది కదా, గద్దె మాదిరి ఉంది.
పైన ఓన్లీ బండకు ఏదో పిక్చర్ కనపడుతుంది కానీ
అర్థమవుతలే.
ఒక రూట్ ఉన్నది ఏంది మళ్ళా.
చూసేద్దాం, ఆ లొకేషన్ కూడా చూసేద్దాం. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది మేము పైకి వచ్చినాక ఇలాగైతే ఉంది. మరి మళ్ళా మరి ఏం పూజిస్తారో తెలియదు. ప్రజెంట్ అయితే అక్కడ త్రిశూలాలు అయితే ఉన్నాయి. ఆ కింద నుండి చూస్తే త్రిశూలాలు మస్తు కనబడ్డాయి. యాప చెట్టు ముడుపులు, ఇక్కడ హుండీ కూడా ఉంది. మరి ఇక్కడైతే ఏ దేవుని విగ్రహం అయితే లేదు ప్రజెంట్ అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇక్కడేదో విగ్రహం అచ్చులా ఉంది కానీ కరెక్ట్గా మెన్షన్ అవ్వట్లేదు. చూసారు కదా, సో మేము ఇక్కడ ఒక విగ్రహం ఉంటుంది ఆ టైప్ అప్పుడు ఇక్కడ ఏముంటుందో చూద్దామని ఈ లొకేషన్ కరెక్ట్గా చేసాం. సో ఇక్కడైతే చూసారుగా, చూసినట్టయితే ఇలా ఉంది. సో అటు సైడ్ కూడా వెళ్ళాం, అటు కూడా దారి అయితే ఏం లేదు. సో మాకు టైం లేనందువలన ఇంకొంచెం మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాం. లోపలికి వెళ్ళేటప్పుడు దారి అయితే లేదు ప్రజెంట్, నిజం చెప్పాలంటే దారి లేదు. ఎక్కడైనా ట్రై చేయొచ్చు కానీ ఉన్న సమయంలో అయితే మేమైతే ఇది తీసేసినాం. సో మరి ఇంకేంది, మరి తిరిగి మా ప్రయాణం కొనసాగించాలి. కానీ జాగ్రత్త రా సుమన్, జాగ్రత్త. చూస్తారు కదా ఎంత ఉందో. ఓ, సో మనం అసలు కొంచెం మెల్లరా, జారిపోతుంది ఫ్లో ఉన్నందుకు. ఈ సైన్ నెంబర్ రారు, ఎందుకంటే ఇలా మొత్తం పాసర్ బట్టి జర్ర జర్ర జారుతుంది.
Okay okay.
Okay friends, మరి ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jstarjc vlogs. ఇక ఇంకెందుకు లేట్ మరి, బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. వచ్చారా సుమన్?
చూడడానికి పెద్ద భారీ ఎత్తు మల్లూరు గుట్ట లెక్కున్నది మా సైడు. ఇరవై గుట్ట, మల్లూరు గుట్ట, కానీ పైన ఉండి ఉండొచ్చు, కానీ వీళ్ళు సెట్ చేయాలి. నిజంగా చెప్పాలంటే గిన్ని రాళ్ళల్లో గయ్యి గియ్యి విగ్రహాలు వెళ్ళినప్పుడు ఇంత గుట్ట మీద ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. కాకపోతే వీళ్ళు సెర్చ్ చేయలేదు, మళ్ళీ కనిపెట్టలేదు. ఏంటంటే వీళ్ళకి తెలిసింది పురాణాల ఆడిడ చూసింది, వాళ్ళు ఆచరించేది వీళ్ళు ఆచరించుకుంటూ పోతుర్రు అంతేగాని ఇందులో దారి ఉంది గుట్ట మీద, బట్ చాలా హైట్ ఉన్నది మొత్తం. ఇప్పుడు సమ్మర్లో అయితే బాగా బయలు బయలు అవుతుంది కాబట్టి, అంటే చెట్లు అంత ఏమి ఉండవు కాబట్టి వెళ్ళొచ్చు, చూడొచ్చు.
కుదురుతుంది.
ప్రతి ఒక్క రాయి మీద ఏదో ఒక సింబాలిక్గా క్యాప్చర్ కనబడుతుంది. కాకపోతే అది చెప్పలేకపోతున్నాను, ఐడెంటిఫై చేయలేకపోతున్నాను కాబట్టి కొంచెం తెలిసి ఉండాలి.